ఒక్కసారి చెయ్యి పైకెత్తి గట్టిగా గణేశ భగవాన్కి
జయ బలో గణేశ భగవాన్కి జయ బలో గణేశ భగవాన్కి జయ బలో గణేశ భగవాన్కి. మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి గారు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ మాజీ అనితా హరినాథ్ రెడ్డి గారు, మేయర్ పారిజాత నరసింహారెడ్డి గారు, వేదిక ఆలకించిన పెద్దలు, విచ్చేసినటువంటి భక్తులందరికీ మన బాలాపూర్ గణేష్ ఉత్సవ తరపున ధన్యవాదాలు తెలుపుతూ లడ్డు వేలంపాట్లకు వెళ్దాం.
ట్రక్ కొంచెం ముందుకు రానన్న, వినాయకుని యొక్క ట్రక్ కొంచెం ముందుకు రావాలి. అందరూ
పాత వారు లడ్డు వేలంపాట్లో పాల్గొని దక్కించుకున్న వారు పాత పేర్లు కొలను మోహన్ రెడ్డి, కొలను కృష్ణారెడ్డి, కళ్యాణ్ అంజిరెడ్డి, కళ్యాణ్ ప్రతాప్ రెడ్డి, గుండోజి రఘునందాచారి, కందాడ మాధవరెడ్డి, శిగిరింత పెద్దబాలరెడ్డి, ఇబ్రాహిం శేఖర్, శిగిరింత తిరుపతి రెడ్డి, సరిత కొడాలి శ్రీధర్ బాబు, కొలన్ బ్రదర్స్, పన్నాల గోవర్ధన్ రెడ్డి, తీగల కృష్ణారెడ్డి గారు ఎక్స్ఎమ్మెల్యే, సింగిరెడ్డి జయేందర్ రెడ్డి, కళ్యాణ్ మదన్ మోహన్ రెడ్డి, కందాడి స్కైలాబ్ రెడ్డి, నాగం తిరుపతి రెడ్డి, తిరుపల్లి శ్రీనివాస్ గుప్తా, కొలన్ రామరెడ్డి, ఎక్స్ సీఎం కేసీఆర్ గారు, రమేష్ యాదవ్ ఎమ్మెల్సీ అండ్ మర్రి శశాంక్ రెడ్డి, వంగేటి లక్ష్మారెడ్డి, దాసరి దయానంద్ రెడ్డి. పాతగా తీసుకున్న వాళ్ళు, కొత్తగా పాల్గొనే వాళ్ళు Lingala Dasharath Goud, urban group Sama Praneeth Reddy Saheb Nagar, Srigeetha dairy Lakshminarayana Nadargul, Kolan Shankar Reddy Balapur. జై బోలో గణేష భగవాన్ కి జై బోలో గణేష భగవాన్ కి జై బోలో గణేష భగవాన్ కి. బాలాపూర్ గణేష్ తరపున 1116 రూపాయలు. బాలాపూర్ గణేష్ ఉత్సవ తరపున 1116 రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ 1,00,000 రూపాయలు. అర్బన్ గ్రూప్ సామ ప్రణీత్ రెడ్డి సాహెబ్ నగర్ 2 లక్షల రూపాయలు. శ్రీగీత డైరీ లక్ష్మీనారాయణ నాదర్గోల్ 3 లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి 4 లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ 5 లక్షల రూపాయలు. సామ ప్రణీత్ రెడ్డి 6 లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ 7 లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి 8 లక్షల రూపాయలు.
Dasharath Goud 9 లక్షల రూపాయలు, ప్రణీత్ రెడ్డి 10 లక్షల రూపాయలు, గీతా డైరీ లక్ష్మీనారాయణ 11 లక్షల రూపాయలు, కొలన్ శంకరెడ్డి 12 లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ 13 లక్షలు, కొలన్ శంకరెడ్డి 14 లక్షలు, లక్ష్మీనారాయణ 14 లక్షల రూపాయలు, ప్రణీత్ రెడ్డి 15 లక్షల రూపాయలు, కొలన్ శంకరెడ్డి 16 లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ 15 లక్షల రూపాయలు, ప్రణీత్ రెడ్డి 18 లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ 19 లక్షల రూపాయలు, కొలన్ శంకరెడ్డి 20 లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ ఎల్వి కర్మన్ ఘాట్ 21 లక్షల రూపాయలు, ప్రణీత్ రెడ్డి 22 లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ 23 లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ 24 లక్షల రూపాయలు, 25 లక్షల రూపాయలు, కొలన్ శంకర్రెడ్డి 25 లక్షల రూపాయలు, దశరథ్ గౌడ్ 25,50,000 రూపాయలు, ప్రణీత్ రెడ్డి 26 లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ 26,50,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 27 లక్షల రూపాయలు, కొలన్ శంకరెడ్డి 27,50,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 27,25,000 రూపాయలు, కొలన్ శంకరెడ్డి 27,50,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 27,75,000 రూపాయలు, ప్రణీత్ రెడ్డి 28 లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ 10,000 రూపాయలు, 28,10,000 రూపాయలు, దశరథ్ 20,000 రూపాయలు, ప్రణీత్ రెడ్డి 30,000 రూపాయలు, లక్ష్మీనారాయణ 40,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 50,000 రూపాయలు, 28,50,000 రూపాయలు, కొలన్ శంకరెడ్డి 60,000, ప్రణీత్ రెడ్డి 28,60,000 రూపాయలు, 70,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 80,000 రూపాయలు, లక్ష్మీనారాయణ 90,000 రూపాయలు, 29 లక్షల రూపాయలు, కొలన్ శంకరెడ్డి 29,10,000 రూపాయలు, దశరథ్ గౌడ్, ప్రణీత్ రెడ్డి 20,000 రూపాయలు, లక్ష్మీనారాయణ 30,000 రూపాయలు, కొలన్ శంకరెడ్డి 40,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 50,000 రూపాయలు, ప్రణీత్ రెడ్డి 60,000 రూపాయలు, లక్ష్మీనారాయణ 70,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 80,000 రూపాయలు, కొలన్ శంకరెడ్డి 85,000 రూపాయలు, లక్ష్మీనారాయణ 90,000 రూపాయలు, ప్రణీత్ రెడ్డి 95,000 రూపాయలు, దశరథ్ గౌడ్ 95,000 97,000 రూపాయలు, 30 లక్షల రూపాయలు కొలన్ శంకరెడ్డి, 30 లక్షల రూపాయలు కొలన్ శంకరెడ్డి ఒకటోసారి, 30,01,000, 30,01,000 కొలన్ శంకరెడ్డి రెండోసారి, 30,01,000 కొలన్ శంకరెడ్డి, కొలన్ శంకరెడ్డి మూడోసారి,
Single window chairman. జై బోలో గణేష భగవాన్ కి.
బోలో గణేష మహారాజ్ కి. 30 లక్షలకు లడ్డు కైవసం చేసుకున్న కులం శంకర్రెడ్డి గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. 30,01,000 రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న కులం శంకర్రెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
సాయి సాయి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు, బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు కళ్యాణ్ నిరంజన్ రెడ్డి గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా చేస్తున్నాం.
30,01,000 రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న కులం శంకర్రెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
కొలన్ శంకర్ రెడ్డి గారు 30,01,000 రూపాయలకు బాలాపూర్ గణేశుని యొక్క లడ్డు 2024 సంవత్సరానికి దక్కించుకోవడం.